అందరికీ స్వాగతం. RRB Group D లాంటి పరీక్షలకు మ్మ్, లక్షలాది మంది సిద్ధమవుతూ ఉంటారు.
అవును, చాలా పెద్ద కాంపిటీషన్.
అయితే కేవలం సిలబస్ చదివితే సరిపోదు. అసలు క్వశ్చన్ పేపర్ సెట్ చేసేవాళ్లు ఎలా ఆలోచిస్తున్నారో మనం పట్టుకోవాలి.
కరెక్ట్. వాళ్ళ మైండ్ సెట్ ఏంటో అర్థం చేసుకోవాలి.
అందుకే ఈరోజు మనం ఆ, ఇటీవల జరిగిన పరీక్షలోని కొన్ని ప్రశ్నలను చూసి ఆ ప్యాటర్న్ను డీకోడ్ చేయడానికి ప్రయత్నిద్దాం.
తప్పకుండా.
వన్. ఫలదీకరణం తర్వాత అండాశయం అభివృద్ధి చెంది దేనిలోకి మారుతుంది? జవాబు ఏ విత్తనం. టూ. రెండు నిరోధాల సమాంతర సంధానం యొక్క ఫలిత నిరోధం ఎల్లప్పుడూ డాష్. జవాబు సి నిరోధకాల విడి నిరోధాల కంటే తక్కువ. త్రీ. కాలక్రమేణా జాతుల మనుగడకు డాష్ కీలకం. జవాబు వైవిధ్యం. ఫోర్. అలైంగిక పునరుత్పత్తి డాష్ ఏర్పడటాన్ని కలిగి ఉండదు. జవాబు బి సంయుక్త బీజాలు. ఫైవ్. గోళా కేంద్రం వైపుకు పరావర్తన తలం తిరిగి ఉన్న గోళాకార దర్పణాన్ని ఏమని పిలుస్తారు? జవాబు సి గోళాకార పుటకార దర్పణం. సిక్స్. క్రింది వాటిలో ఏది కార్బన్ మోనాక్సైడ్ యొక్క అణుసూత్రాన్ని సూచిస్తుంది? జవాబు సి సిఓ. సెవెన్. క్రింది ఎంపికలలో ఏవి వాటి చర్యా విధానం ప్రకారం సరిగ్గా జతచేయబడ్డాయి? జవాబు కండోమ్ యాత్రిక అవరోధం. ఎయిట్. సమతుల్య బలాలు ఒక వస్తువుపై పనిచేసినప్పుడు ఆ వస్తువు చలనానికి ఏమి జరుగుతుంది? జవాబు దాని చలన స్థితి మారదు. నైన్. కోక్ను మండించడం వల్ల ప్రధానంగా ఏ వాయువు ఉత్పత్తి అవుతుంది? జవాబు సి కార్బన్ డయాక్సైడ్. టెన్. గోళాకార దర్పణాల ఆవర్ధనంలో రుణాత్మక సంకేతం వేటిని సూచిస్తుంది?
జవాబు డి నిజ ప్రతిబింబం. ఇలెవెన్. మూత్రపిండాల్లో వడపోత యూనిట్ ఏమిటి? జవాబు నెఫ్రాన్. ట్వెల్వ్. దీని సహాయంతో తల్లి రక్తం నుండి పిండానికి పోషకాహారం అందించబడుతుంది. జవాబు మావి. థర్టీన్. కణాలలో అణుపొర లేని జీవులను డాష్ అంటారు. జవాబు డి కేంద్రక పూర్వజీవులు. ఫోర్టీన్. క్రింది వాటిలో ఏది రెండు కొనలను కలిగి ఉంటుంది? ఒకటి హైడ్రోఫిలిక్ మరియు మరొకటి హైడ్రోఫోబిక్. జవాబు ఏ సబ్బు. ఫిఫ్టీన్. అసంతృప్త సమ్మేళనాలను మండించడం క్రింది వాటిలో దేనిని ఇస్తుంది? జవాబు పసుపు రంగు జ్వాల. సిక్స్టీన్. కాల్షియం హైడ్రాక్సైడ్తో చర్య జరిపినప్పుడు క్రింది వాటిలో ఏది ఉత్పత్తి అవుతుంది? జవాబు C C A C O three plus H two O. Seventeen. మెదడు నుండి ఉత్పన్నమయ్యే కపాల నాడులు, వెన్నుపాము నుండి ఉత్పన్నమయ్యే వెన్నెముక నాడులు కలిసి వీటిని ఏర్పరుస్తాయి. జవాబు డి పరిధీయ నాడీ వ్యవస్థ. ఎయిటీన్. మీథేన్ ఆక్సిజన్ సమక్షంలో మండితే క్రింది వాటిలో ఏది ఉత్పత్తి అవుతుంది? జవాబు బి కార్బన్ డయాక్సైడ్ మరియు నీరు. నైన్టీన్. పువ్వులో ఏ భాగం పెరిగి పండులా తయారవుతుంది? జవాబు అండాశయం. ట్వంటీ. ఒక లక్షణం ట్రెయిట్ యొక్క గుణలక్షణాలను నియంత్రించే జన్యువులు ఇక్కడ ఉంటాయి. జవాబు సి క్రోమోజోములు. Twenty one. ఈ క్రింది వాటిలో ఏది టిండాల్ ప్రభావాన్ని చూపుతుంది? జవాబు కాంజికాభాలు. Twenty two. ఈ క్రింది వాటిలో అత్యంత తాంతవ లోపం ఏది?
జవాబు ఏ బంగారం. Twenty three. సాధారణ వాతావరణ పీడనం కింద ఏ నీరు ఉష్ణోగ్రత వద్ద ఆవిరిగా మారుతుంది? జవాబు hundred degrees C, two twelve degrees F. Twenty four. ఒక రాయి పైకి విసిరితే గురుత్వాత్వరణం జీ యొక్క విలువ డాష్గా పరిగణించబడుతుంది. జవాబు ఏ రుణాత్మకంగా. Twenty five. Glucose అనేది పైరువేటుగా ఎక్కడ మార్చబడుతుంది? జవాబు సి కణద్రవ్యం.